చిట్టి గుమ్మ పదవే, రెండు రెక్కలు కట్టుకుందా.
వెండి మబ్బు ఒడిలో ముద్దు ముచ్చటల.
పిల్లలు రాత్రుళ్ళు చక్కగా నిద్రపోవటానికి నేను మీకు కొన్ని Tips చెప్తాను. మొదటి టిప్ ఏంటంటే, పిల్లలకి స్లీప్ రొటీన్ ఫామ్ చేయండి. అంటే రోజు ఒకే టైంకి నిద్రపుచ్చండి, ఒకే టైంకి లేపండి. ఈవెన్ హాలిడేస్లో కూడా అదే విధంగా చేయాలి. ఆ విధంగా చేయటం వల్ల పిల్లలకి ఆ టైం అలవాటైపోతుంది. సెకండ్ టిప్ ఏంటంటే, ఉదయం ఎక్కువసేపు నిద్రపోకుండా చూడండి. ఉదయం ఎక్కువసేపు నిద్రపోతే నైట్ సరిగ్గా నిద్రపోరు. థర్డ్ టిప్ ఏంటంటే, నిద్రపోవటానికి 1 అవర్ ముందు టీవీ కానీ ఫోన్ కానీ ఇవ్వద్దు. టీవీ, ఫోన్ స్క్రీన్లోంచి వచ్చే బ్లూ లైటు పిల్లలకి నిద్ర డిస్టర్బ్ చేస్తుంది. ఫోర్త్ టిప్ ఏంటంటే, రూముని నిద్రకు రెడీ చేయండి. అంటే సౌండ్ లేకుండా చూడండి. లైట్ని స్లోగా డిమ్ చేసి ఆపేసేయండి. ఎప్పుడైతే లైట్ ఆపేసి ఆ డార్క్నెస్ వస్తుందో, అది పిల్లల బ్రెయిన్లో మెలటోనిన్ అనే హార్మోన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. మెలటోనిన్ అనే హార్మోను మనుషుల్లో నిద్రని కలగజేసే హార్మోన్ అనమాట. ఎప్పుడైతే హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుందో పిల్లలు గ్రాడ్యువల్గా నిద్రలోకి వెళ్ళిపోతారు. తల్లిదండ్రులు చేసే మిస్టేక్ ఏంటంటే, పిల్లలు నిద్రలో లేవగానే లైట్ వేస్తారు. అలా చేయకూడదు. లైట్ తీసేసే అదే నిద్రలో పిల్లల్ని మళ్ళీ స్లోగా నిద్రపుచ్చాలి. ఈ 4 Tips పాటిస్తే మీ పిల్లలు చాలా హ్యాపీగా నిద్రపోతారు.